Hi Rajeswari talks ఛానల్కు స్వాగతం. అమ్మ చెప్పే నీతి కథలు. కథ పేరు జంగిల్లో జ్ఞాన దీపం. కథ ప్రారంభం. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో తెలివైన పాము, ధైర్యవంతుడైన కుందేలు, శాంత మృగమైన ఏనుగు, కోతి, ముసలి దుప్పి ఉండేవారు. వారందరూ సుఖంగా ఉండేవారు. కాని అక్కడ ఒక సమస్య వచ్చింది. ఆ అడవిలో ఓ గృహలోంచి వింత శబ్దాలు వచ్చేవి. జంతువులందరూ భయపడ్డారు. ఎవరూ అక్కడికి వెళ్లేందుకు ధైర్యం చేయలేకపోయారు. ఒకరోజు జంతువుల సమావేశం జరిగింది. అందరూ భయంతో ఉన్నారు. కాని పాము అన్నది, ఈ భయం మానసికంగా ఊహించుకున్న ఊహాగానం కావచ్చు. మనం కలిసి గుహకు వెళ్లి నిజం తెలుసుకుందాం అని కుందేలు చెప్పింది. పాము, కుందేలు, ఏనుగు కలిసి గృహ లోపలికి వెళ్లారు. మార్గం పొడవుగా ఉంది. కోతి పక్కనుండి పరిగెత్తుతూ వారితో మాటలు కలిపింది, కథలు చెప్పింది. చివరికి వారు గుహకి చేరారు. అక్కడ వాళ్లను ఆశ్చర్యపరిచిన విషయం చూశారు. ఆ వింత శబ్దాలు ఎప్పుడో పడిపోయిన రాళ్ల మధ్య గాలితో తగిలి వస్తున్న శబ్దాలు. అది తెలుసుకున్న జంతువులందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు. భయం అనేది ఎన్నిసార్లు మన మానసికంగా ఊహించుకున్న ఊహాగానమేనని గ్రహించారు. అప్పటినుంచి పాము అడవిలో జ్ఞాన దీపంలా మిగిలింది. జంతువులంతా గర్వంగా మన అడవిలో తెలివైన పాము ఉంది అంటూ చెప్పుకుంటూ ఉండేవారు. కథలోని నీతి: భయం అనేది అంధకారంలో తలెత్తే ఊహ. జ్ఞానం వెలుగు వేసినప్పుడే భయం తొలగుతుంది. హాయ్ రాజేశ్వరి టాక్స్ ఛానల్కు స్వాగతం. అమ్మ చెప్పే నీతి కథలు. కోతి మరియు టోపీల కథ. ఒక ఊరిలో ఒక టోపీ వ్యాపారి ఉండేవాడు. అతడు గ్రామాల్లో తిరిగి టోపీలు అమ్ముతూ జీవనం సాగించేవాడు. ఒకరోజు అతడు టోపీల బాస్కెట్తో ఒక గ్రామానికి బయలుదేరాడు. వేడి ఎక్కువగా ఉండటంతో మధ్యలో అడవి దారి వస్తుంది. అక్కడ ఓ పెద్ద వృక్షం కింద విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. ఆ చెట్టుకు పైభాగంలో కోతుల గుంపు నివసించేది. వ్యాపారి బాస్కెట్ పక్కన ఉంచి చెట్టు కింద కాసేపు నిద్రపోయాడు. ఆ సమయంలో ఆ కోతులు క్యూరియాసిటీతో బాస్కెట్లోని రంగురంగుల టోపీలను తీసుకుని తాము ధరించాయి. ఒక్కో కోతి ఒక్కో టోపీ పెట్టుకుంది. వ్యాపారి మెలకువ వచ్చి చూసేసరికి బాస్కెట్ ఖాళీ. పైకి చూసేసరికి అన్ని టోపీలు కోతుల తలలపై ఉన్నాయి. అతడు చాలా ఆవేశంగా, అయ్యో, నా టోపీలు పోయాయి అని బాధపడ్డాడు. ఏమి చేయాలో తెలియక ఆలోచనలో పడ్డాడు.
ఆలోచించి ఒక చిట్కా తట్టింది. తాను ఏం చేస్తే కోతులు కూడా అవే చేయడం గమనించిన ఆ వ్యాపారి తన తలపై ఉన్న టోపీ తీసి నేలపై విసిరేశాడు. అది చూసిన కోతులు కూడా అదేవిధంగా చేశాయి. తమ తలలపై ఉన్న టోపీలు విసిరేశాయి. అన్ని టోపీలు నేలపై పడిపోయాయి. వ్యాపారి త్వరగా వాటిని సేకరించి ఆనందంగా వెళ్ళిపోయాడు. నీతి: తెలివిగా ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది.